ప్రభుత్వాలు ఎన్ని మారినా మహిళలకు రక్షణ కల్పించడంలో విఫలమవుతున్నారని సినీ hero suman అన్నారు. పిల్లలకు చిన్ననాటి నుంచి చదువులతో పాటు తనను తాను రక్షించుకునేందుకు కరాటీ మార్షల్ ఆర్ట్స్ పట్ల అవగాహన కల్పించాలని suman తెలిపారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని మయూరి నగర్లో ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ తైకా మార్షల్ ఆర్ట్స్ అకాడమీని hero suman ప్రారంభించారు. స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే దినాలలోనే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా దేశభక్తి చూపించాలన్నారు. ప్రభుత్వాలు ఇచ్చిన మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేయాలని, అప్పుడే రాజకీయాల పట్ల ప్రజలకు గౌరవం పెరుగుతుందన్నారు. డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే సందర్భంగా ఆయన జెండా ఎగురవేశారు. అనంతరం పిల్లలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సుమన్తో పాటు మార్షల్ కోచ్లు, తల్లిదండ్రులు, పిల్లలు పాల్గొన్నారు.
అయిపోతున్నారు. సో దీన్ని కూడా మనం అంతుపేయాలంటే దీనికి కూడా కఠినమైన శిక్ష రావాలి. సింగపూర్లో డ్రగ్స్ లేదే, ఏ వాళ్ళు కూడా మనుషులే కదా, ఎందుకు రావట్లేదు? కఠినమైన శిక్ష శిక్ష లేదు కాబట్టి డ్రగ్స్ వాడు డ్రగ్స్ పంపుతూనే ఉన్నాడు. పిల్లలకి పాప వాళ్ళకి అవేర్నెస్ తెలియదు, చిన్న వయసులో డ్రగ్స్ తీసుకుంటున్నారు. కొందరేమో డ్రగ్స్ తీసుకుంటే ప్రాబ్లం పోతుంది అంటారు. ప్రాబ్లం ఎక్కడ పోతుంది? అక్కడే ఉంటుంది, తాత్కాలికంగా పోతుంది ప్రాబ్లం తల నుంచి, మళ్ళీ అక్కడే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చేయాలంటే కాన్స్టిట్యూషన్, ఇప్పుడు కాన్స్టిట్యూషన్ మారాల్సిన టైం, కాన్స్టిట్యూషన్ ఆల్టర్ చేయాల్సిన టైం. అంతేగాని ఇలాగే కొనసాగుతుంటే పెద్ద పెద్ద విఐపి వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యవర్తులు చిన్న పాపం పేదవాళ్ళు ఇంకా సఫర్ అవ్వాల్సింది. సరే, ఇది ఎప్పుడు అవుతుంది మనకు తెలియదు. అప్పుడు దాకా మనం సఫర్ అవుతూ ఉండాలా? కాదు. అప్పుడు దాకా మహిళల్ని కాపాడే ఒకే ఒక సబ్జెక్ట్ ఏంటంటే మార్షల్ ఆర్ట్స్. అందుకే మార్షల్ ఆర్ట్స్ ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు, మీ పక్క ఇంటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు, ఎదురింటి మీద డిపెండ్ అవ్వద్దు, వెనకింటి మీద డిపెండ్ అవ్వద్దు. మీ పిల్లలకి మీరు మార్షల్ ఆర్ట్ నేర్పించండి, ముఖ్యంగా మహిళలకు నేర్పించండి. ఇండిపెండెంట్గా వాళ్ళకి మానసికంగా వాళ్ళకి ఒక ధైర్యం రావాలంటే మార్షల్ ఆర్ట్ వల్లనే సాధ్యం. ఇది నేను యాభై సంవత్సరాల నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. మనసులో ధైర్యం రావాలంటే మార్షల్ ఆర్ట్స్. ఈ రోజు నేను ఎవరికి నేను భయపడాల్సిన అవసరం లేదు. నేను తప్పు చేస్తే నేను భయపడాలి, తప్పు చేయనప్పుడు నాకెందుకు నాకు భయం? పది మంది వచ్చినా కూడా ఇప్పుడు కూడా నేను స్పారింగ్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఆ నా ధైర్యం నాకు మార్షల్ ఆర్ట్లో ఉంది, ధైర్యం ఇచ్చింది నాకు. కాబట్టి నా రిక్వెస్ట్ ఇది, ఇది నేను విజ్ఞప్తి చేసేది పేరెంట్స్.